హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి ఆర్థిక బకాయిలకు బదులుగా సమానమైన భూ కేటాయింపు సంచలన నిర్ణయం విడుదల. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇటీవల కేఆర్ సూర్యనారాయణ గారు అయితే కీలక ప్రెస్ మీట్లో ఈ విధంగా చెప్పారండి. మిత్రులారా అంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఉద్యోగులు ఉద్యోగులుగా మన భవిష్యత్తు, మనకు రావాల్సిన హక్కులు మరియు బకాయిల గురించి నెలకొన్న తీవ్రమైన అనిశ్చితిపై నా విశ్లేషణను, ఆలోచనను మీతో పంచుకోవడానికి మీ ముందుకు వచ్చానన్నారు. అలాగే మనకు రావాల్సి మనకు రావాల్సింది వస్తుందా, అసలు వచ్చే మార్గం ఉందా, భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనే అనేక సందేహాలు మనందరి మెదడులో తిరుగుతున్నాయి. ఈ కీలక అంశంపై స్పష్టతనిచ్చే ప్రయత్నం చేద్దామన్నారు. ఇక మొదటిది రాష్ట్ర ఆర్థిక వాస్తవాలు, అప్పుల ఊబిలో ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పారనమాట. రాష్ట్ర విభజన అనంతరం రెవెన్యూ లోటుతో ప్ర ప్రయాణం అనేది ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ గడిచిన పదేళ్లలో ప్రభుత్వాల విధానాల కారణంగా తీవ్రమైన అప్పుల ఊబిలో కూరుకుపోయింది. పరిస్థితి ఎంత దిగజారిందంటే గత ప్రభుత్వంలో ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు కూడా నెల మొదటి తారీఖున చెల్లించలేని దుస్థితి ఏర్పడింది. అప్పుగా తెస్తే కానీ జీతాలు ఇవ్వలేని స్థితిలో అయితే ఉండింది. మరి ఏ నెల జీతం ఆ నెలలోనే ఇస్తున్నాం కదా అని సమర్థించుకోవడం, ఒకటో తారీఖున జీతాలు ఇవ్వాలని చట్టం ఉందా అని పొరుగు రాష్ట్రాల మంత్రులు ప్రశ్నించడం మన హక్కులను ఎంత అపహాస్యం చేశారో గుర్తు చేసుకోవాలన్నారు. ఈ చట్టపరమైన లొసుగును అడ్డం పెట్టుకునే ప్రభుత్వాలు మనకు చెల్లించాల్సిన ఆర్థిక ప్రయోజనాలను నిలిపివేస్తున్నాయన్నారు. ప్రభుత్వ అధికారిక లెక్కలేం చెబుతున్నాయి? నిజ నిజాలు చూసుకున్నట్లయితే నిండు శాసనసభలో స్వయంగా ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రం ప్రకారంగా జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాటికి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన మొత్తం బకాయిలు అవుట్స్టాండింగ్ లైబిలిటీస్ లక్ష ముప్పై ఐదు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు అన్నమాట. ఇది ప్రభుత్వాలు మారినా సరే తప్పించుకోలేని రాజ్యాంగబద్ధమైన బాధ్యత. ఇందులో కేవలం ఉద్యోగ పెన్షనర్లకు రావాల్సిన బకాయిలే దాదాపుగా ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్లని ఆనాడు ప్రభుత్వం అధికారికంగా అంగీకరించింది. వాస్తవ బకాయిలు ఇంకా ఎక్కువే ఉండొచ్చు. ఈ ఇరవై రెండు వేల కోట్లు కేవలం సిఎఫ్ఎంఎస్ పేమెంట్ మాడ్యూల్స్లో నమోదైన అంకెలు మాత్రమే. క్లెయిమ్ శాంక్షన్, బిల్ జనరేషన్, అలాగే ట్రెజరీ స్క్రూటినీని దశలలో పేరుకుపోయిన వేల కోట్ల బిల్లులు, ఈహెచ్ఎస్ హాస్పిటల్కు చెల్లించాల్సినటువంటి బకాయిలు కలిపితే ఆనాటికి మనకు రావాల్సిన మొత్తం ఇరవై ఏడు వేల కోట్లు దాటి ఉంటుందని అంచనా.
ఉద్యోగుల భుజాలపై పేరుకుపోయిన బకాయిల భారం. గడిచిన సంవత్సరం కాలంలో ఈ బకాయిలు తగ్గకపోగా మరింతగా పెరిగాయి. ఇరవై రెండు వేల కోట్లకు అదనంగా మనకు రావాల్సినవి ఇవే. కొత్త వేతన సవరణ పీఆర్సీ జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు కావాల్సిన పన్నెండో పీఆర్సీ నాలుగు డిఏ విడతలుగా పెండింగ్లో ఉన్నాయన్నమాట. డిఏ ప్రకటించాల్సిన డిఏలు గతంలో మంజూరు చేసి మూడు విడతల్లో చెల్లిస్తామని చెప్పి జీవోలు ఇచ్చినటువంటి డిఏలకు ఒక్క రూపాయి కూడా ఇంతవరకు నగదు చెల్లించలేదు. డిఏ అరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. రిటైర్మెంట్ ప్రయోజనాలు గత ప్రభుత్వం పదవి విరమణ వయసును అరవై రెండేళ్లకు పెంచి చెల్లింపులను అయితే వాయిదా వేసింది. ఇప్పుడు రిటైర్ అవుతున్న వారికి గ్రాట్యుటీ, కమ్యూటేషన్ వంటి ప్రయోజనాలు సకాలంలో అందటం లేదు. జీపీఎఫ్ ఉద్యోగులు దాచుకున్న సొమ్ము పబ్లిక్ అకౌంట్లో ఉండాలి, కానీ ఆ నిధులను ప్రభుత్వం ఇతర అవసరాలకు వాడటం వల్ల రిటైర్ అయినటువంటి వారికి కూడా జీపీఎఫ్ సెటిల్మెంట్లు కావటం లేదు. ఇక ఇతర బకాయిలు చూసుకున్నట్లయితే సరెండర్ లీవ్లు, రకరకాల అలవెన్స్లు వంటివి లెక్కకు మించి ఉన్నాయి. మరి ఇవన్నీ కలుపుకుంటే నేటికి నేటి తేదీకి ఉద్యోగులకు ప్రభుత్వం చెల్లించాల్సిన మొత్తం బకాయిల అంచనా ప్రకారంగా ముప్పై ఐదు వేల కోట్లకు చేరువలో అయితే ఉంటుందని అయితే అన్నారు. ఇక మూడోది సాంప్రదాయ పరిష్కారాలు ఎందుకు పనిచేయవు అంటే, ఈ పరిస్థితుల్లో మనము ఉద్యమాలు చేస్తే ప్రభుత్వం డబ్బులు ఇచ్చేస్తుందా? ఖజానా ఖాళీగా ఉన్నప్పుడు నిరసనలు ఎవరిపై ప్రభావం చూపుతాయి? వాస్తవాలను పరిశీలిద్దామన్నారు. ఆదాయ మార్గాల కొరత. సో అంటే మనకు లోటు బడ్జెట్ ఉంది, మనం ఈ విధంగా ఉద్యమాలు చేసినా సరే బడ్జెటే లేనప్పుడు ఎలా ఇస్తారు వారు? సో కాబట్టి ఆదాయ మార్గాలను పరిశీలిద్దామంటున్నారు. జీఎస్టీ అమల్లోకి వచ్చాక పన్నుల రేట్లు పెంచే అధికారం రాష్ట్రాలకు లేదు. కాబట్టి బడ్జెట్ పరిమితులు చూసుకున్నట్లయితే సొంత రాష్ట్ర సొంత ఆదాయము, జీతాలు, పెన్షన్ల, సంక్షేమ పథకాలకి సరిపోవటం లేదని తేలింది. సో బడ్జెట్ మొత్తం మీద కేంద్రం నిధులపైనే ఆధారపడి నడుస్తోంది. బడ్జెట్లో కేటాయింపులు శూన్యం. మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. కాబట్టి నగదు రూపంలో ఈ బకాయిలు ఇప్పట్లో అందుతాయని ఆశించడం అవివేకమనైతే సూర్యనారాయణ గారు అన్నారు. దీనికి బదులు ఒక వినూత్న ప్రతిపాదన, బాకీలకు బదులుగా భూమి ఒక ఆచరణాత్మక పరిష్కారం అంటున్నారు. ప్రభుత్వాన్ని నిందించడం, ప్రగల్భాలు పలకడం వల్ల ప్రయోజనం ఏమీ లేదు. ఈ సమస్యకు ఒక వాస్తవిక నిర్మాణక నిర్మాణాత్మక అవుట్ ఆఫ్ the box పరిష్కారాన్ని మనమే ప్రభుత్వానికి అందించాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరపున బాధ్యతలతో ఈ ప్రతిపాదనను మీ ముందు ఉంచుతున్నామన్నారు.
మొదటి దశలో బాకీలకు బాకీల అధికారిక గుర్తింపు. ప్రభుత్వం తక్షణమే ప్రతి ఉద్యోగి, పెన్షనర్కి రావాల్సిన అన్ని రకాల బకాయిలను, అంటే పీఆర్సీ బకాయిలు, డిఏ డిఏలు, జీపీఎఫ్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ మొదలైనవి లెక్కించి అధికారికంగా శాంక్షన్ చేయాలి. ఆ మొత్తాన్ని వారి సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేసి లయబిలిటీ సర్టిఫికేట్ లేదా బాండ్ రూపంలో అందించాలి అన్నారు. ఇక స్టేజ్ టూలో నగదుకు ప్రత్యామ్నాయం భూ కేటాయింపు. నగదు చెల్లించే స్తోమత ప్రభుత్వానికి లేదు కాబట్టి ఆ బాకీకి సమానమైనటువంటి విలువైన ఆస్తిని ఉద్యోగులకు బదలాయించాలంటున్నారు. ప్రతి జిల్లా, పట్టణ, మండల కేంద్రాల్లోని ప్రభుత్వ భూములను గుర్తించి ఉద్యోగుల కోసం ఎంప్లాయీ హౌసింగ్ కాలనీగా లేఅవుట్లు వేయాలి. ప్రతి ఉద్యోగికి ఉన్న బాకీ మొత్తానికి సమానమైనటువంటి మార్కెట్ విలువ గల ఇంటి స్థలాన్ని ఆ లేఅవుట్లో కేటాయించాలని అయితే అన్నారు. ఇక మూడో దశలో నిర్మాణానికి ఆర్థిక ప్రోత్సాహకం. సం స్థలం కేటాయించినంత మాత్రాన ప్రయోజనం లేదు. ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం చేయూతనివ్వాలి. ఉద్యోగులు బ్యాంకుల ద్వారా తీసుకునే గృహ రుణాలపై వడ్డీ భారాన్ని తగ్గించాలి. ఉదాహరణకు బ్యాంకు వడ్డీ రేటు ఎనిమిది శాతం అయితే ప్రభుత్వం ఇచ్చే హెచ్బిఏ వడ్డీ రేటు మూడు శాతం. అయితే ఈ రెండింటికి మధ్యలో ఉన్న ఐదు శాతం వడ్డీని మాత్రమే ఉండేలాగా ప్రభుత్వమే రీఎంబర్స్ చేయాలి అన్నారు. మరి ఈ ప్రతిపాదన వల్ల కలిగే బహుము బహుముఖ ప్రయోజనాలు ఏంటంటే, ఇది కేవలం ఉద్యోగుల సమస్యలకు పరిష్కారం కాదు, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు ఒక గొప్ప ఉత్తేజం లాంటిది. ఉద్యోగులకు ప్రయోజనం: ఏళ్ల తరబడి అందని బాకీకి బదులుగా కళ్ళ ముందు కనిపించే విలువైన ఆస్తి స్థలం వస్తుంది. సో ప్రతి మధ్యతరగతి ఉద్యోగి కల అయినటువంటి సొంత ఇల్లు సాకారం అవుతుంది. రిటైర్మెంట్ నాటికి భద్రత భరోసా అయితే లభిస్తుంది అని అయితే ఆయన అభిప్రాయాన్ని వెల్లడించారు. ప్రభుత్వానికి ప్రయోజనం: ఒక్క రూపాయి కూడా నగదు ఖర్చు లేకుండా తమపై ఉన్న ముప్పై ఐదు వేల కోట్ల అప్పుల భారాన్ని తగ్గించుకునే అవకాశం ప్రభుత్వానికి ఉంటుంది. ఉద్యోగుల్లో ప్రభుత్వం పట్ల విశ్వాసం పెరుగుతుంది. ప్రణాళికాబద్ధమైన పట్టణాభివృద్ధి జరిగిన ఘనత దక్కుతుంది. ఇది రాజకీయంగా కూడా మేలు చేస్తుందన్నారు. ఆర్థిక వ్యవస్థకు ప్రయోజనం: లక్షలాది లక్షలాది ఉద్యోగులు ఇళ్ల నిర్మాణాన్ని చేపడితే నిర్మాణ రంగంలో భారీ డిమాండ్ ఏర్పడుతుంది. స్థానికంగా ఉన్న మేస్త్రీలు, కూలీలు, ఎలక్ట్రీషియన్లు, ప్లంబర్లకు ఉపాధి లభిస్తుంది. సిమెంటు, స్టీలు, ఇసుక, ఇటుకల అమ్మకాలు పెరిగి ఆయా పరిశ్రమలు అభివృద్ధి చెందుతాయి. ఈ ఆర్థిక కార్యకలాపాల ద్వారా ప్రభుత్వానికి జీఎస్టీ రూపంలో మళ్లీ ఆదాయం సమకూరుతుంది అన్నారు. హైదరాబాద్లో Vanasthalipuram, Kukatpally housing board colony ఎలా అయితే అభివృద్ధి చెందాయో మన నగరాలు కూడా అలాగే విస్తరిస్తాయని అయితే ఆయన అభిప్రాయం తెలియజేశారు. కార్యాచరణకు పిలుపు.
మిత్రులారా, ఇది కేవలం ఒక ఆలోచన కాదు, ప్రస్తుత నిస్సహాయ స్థితి నుంచి బయటపడడానికి ఉన్న ఏకైక ఆచరణయోగ్యమైన మార్గము. సో మన నిశ్శబ్దం, నిర్లక్ష్యం వల్లే చిన్న బకాయి నేడు కొండలాగా పెరిగిపోయింది. ఇకనైనా మేల్కొని వాస్తవిక దృక్పథంతో మన హక్కులను సాధించుకుందాం. ఈ ప్రతిపాదనపై అన్ని ఉద్యోగ సంఘాలు తమ వైఖరిని స్పష్టం చేయాలి. మనందరం ఏకతాటిపైకి వచ్చి ఈ వినూత్న పరిష్కారానికి ప్రభుత్వానికి బలంగా వినిపిద్దాం. ప్రభుత్వాన్ని అభ్యర్థించి, చర్చించి, ఒక ఒప్పించి మన బకాయిలను ఆస్తుల రూపంలో అయినా సాధించుకుందాం రండి అని కలిసికట్టుగా ఈ దిశగా ప్రయాణిద్దామని కేఆర్ సూర్యనారాయణ గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారనమాట. మరి బకాయిల బదులుగా భూ కేటాయింపు అనేది ఈ యొక్క ఆలోచన గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.